అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను యథార్థ హృదయంతో యథార్థమైన అనుభూతిని గ్రహ నీతి సూర్యుని కొలుతుము. సూర్యుని కొలుతుము. దలచుచు అలవరతమా ప్రభు ఆదరంబున దైవ చింతము. రెండు వేల ఇరవై మనం మీరు వచ్చిన మొదటి తారీఖు కాదు, యవన బిడ్డల నుంచి వృద్ధి చేతులు ఎత్తండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైట్, బైబిల్ గ్రంథంలో ఇచ్చిన వాడు ఎవరు? హేబెలు. ఇప్పటి వరకు దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ఉద్దేశం బైబిల్ బైబిల్ గ్రంథం ఉన్నాయి. కుటుంబాలు దేవుడు చెప్పినటువంటి మాటకు భూప్రపంచం మీద ఏ కుటుంబాలు ఆయన మాట మాటను వెనుక అవిధేయతను చూపించారేమో కానీ నోవాహు కుటుంబం మాత్రమే ఏం చూపించారంట? విధేయతను చూపించారు. తద్వారా ఏం జరిగింది అని అంటే విధేయత చూపించినటువంటి కుటుంబాలన్నీ కూడా నాశనమైనాయి. ఆ విధేయత చూపించినటువంటి నోవాహు కుటుంబమే ఓడ ద్వారా ఏం చేయబడ్డారు? రక్షించబడ్డారు. ఇప్పుడు ఖచ్చితంగా మనకు అర్థమవుతోంది, నోవాహు తనతో పాటు ఏడుగురు, మొత్తం ఎనిమిది మంది తమ కుటుంబాన్ని రక్షించుకోవటానికి కారణం ఎవరై ఉన్నారు చెప్పనా? దేవుడే. రెండవది అబ్రాహాము కుటుంబం. అబ్రాహాము కుటుంబము విస్తరించబడిన కుటుంబం, వ్యాప్తి చెందినటువంటి కుటుంబం. ఎంత విస్తరించబడింది అనంటే ఆకాశ నక్షత్రముల వలె, సముద్రంలో ఉన్నటువంటి ఇసుకలేనుల వలె విస్తరించబడుతుంది అని దేవుడు ఏ వాగ్దానం అయితే చేశాడో నేటికి అబ్రాహాము సంతానము ఏం చేయబడుతుందట? విరాజిల్లుతూ ఉంది, అభివృద్ధి చెందుతూ ఉంది, విస్తరించబడుతున్నటువంటి నేపథ్యం మనకు కనపడుతుంది. అంత మాత్రమే కాదు, అబ్రాహాము సంతానము ఆశీర్వాదకరమైన సంతానం. చెప్పండి గట్టిగా, ఏ సంతానం అట? అబ్రాహాము సంతానము ఆశీర్వాదకరమైనటువంటి సంతానం. ఎందుకు ఆశీర్వాదకరమైన సంతానము అని నేను అన్నాను అని అంటే, అబ్రాహాము మాత్రమే దేవుని చేత ఆశీర్వదించబడలేదు. అబ్రాహాము కుమారుడైన ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు. ఇది మీకు బాగా అర్థం అవడానికి చెబుతాను వినండి. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో మనం చూస్తే దేవుడు అబ్రాహాము కుటుంబాన్ని ఎంతగా ఆశీర్వదించాడో అక్కడ రాయబడింది. చదవండి ఆ మాట.
అంతటా ఇట్లా నేను నేను అబ్రాహాము దాసుడను, యెహోవా నా యజమానుని ఏం చేశాడట?
అతడిట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక
ఇప్పుడు చెప్పండి, అబ్రాహాము కుటుంబము అంతా ఇంత కాదు, విస్తారమైనటువంటి ఆశీర్వాదము దేవుని నుంచి పొందుకున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం కదా. అబ్రాహామును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడట?
బహుగా
గొప్పగా బహుగా ఆశీర్వదించిన నేపథ్యం కనపడుతోంది. ఆశీర్వాదానికి కారణాన్ని బట్టి ఆ, అతను ఏం పొందుకున్నాడు? కింద చదవండి.
అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాస దాసీలను, ఒంటెలను, గాడిదలను దయచేసెను.
అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాస దాసి జనాంగములను, ఆ గాడిదలను ఎవరికట? అబ్రాహాము కుటుంబానికి దేవుడు ఇవన్నీ కూడా ఇచ్చాడట. ఇప్పుడు ఖచ్చితంగా మనకు అర్థమవుతోంది, నోవాహు కుటుంబం రక్షించబడిన కుటుంబం అయితే, రెండవది అబ్రాహాము కుటుంబము ఆశీర్వదించబడినటువంటి కుటుంబం. ఇక మూడవ కుటుంబాన్ని పరిచయం చేస్తా ఉన్నాను. మూడవ కుటుంబాన్ని పరిచయం చేస్తా ఉన్నాను, యెహోషువ కుటుంబం. యెహోషువ కుటుంబము కొన్ని వేల మంది ఇశ్రాయేలు ప్రజల మధ్య ముందు నుంచొని వారు చెప్పినటువంటి సాక్ష్యం ఏంటంటే, మీరు ఎవరినైనా సేవించండి, నేను నేను నా ఇంటి వారు యెహోవాను మాత్రమే. లేనటువంటి ప్ర- లేనటువంటి ప్రత్యేకత అనంటే కారణం ఒకటే, కారణం ఒకటే ఏంటి? సాక్ష్యము కలిగి ఉంటారు. జరగకూడనటువంటి పరిణామం జరిగిందట. ఏంటి అనంటే, ఏశావు ఆకలి కొని జ్యేష్ఠత్వాన్ని అమ్మివేయటానికి చాలా కుతూహలం కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అందు మాత్రమే కాదు, యాకోబు కూడా తన మోసగించేటువంటి తత్వాన్ని బట్టి ఇదే అదునుగా ఎంచుకున్నటువంటి వాడై ఆ, ఒకరికొకరు ఏం చేసుకున్నారట, ఇతడేమో కలగూర కూర వండిచ్చాడట, ఏశావేమో ఆ, తన దగ్గర ఉన్నటువంటి జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేశాడట. విలువైనది నేను అమ్ముతున్నానని ఏశావు అనుకోలేదు. నాది కానిది నేను పొందుకోవటం నాకు ఆశీర్వాదకరం కాదు అని యాకోబు ఎంచుకోలేదట. అయితే ప్రభు చిత్తం ఇదై ఉండి ఇలా జరుగుతున్నటువంటి క్రమాన్ని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి ఒక విషయం ఏంటంటే, ఏశావు యొక్క నిర్లక్ష్యము ఆశీర్వాదాన్ని కోల్పోయేటువంటి పరిస్థితికి దారితీసింది కదా. తన ఆశీర్వాదము తానే కోల్పోయి తన తమ్ముడైనటువంటి యాకోబు మీద ఏం పెంచుకున్నాడట? పగ పెంచుకున్నాడు, కోపం పెంచుకున్నాడట. ఇప్పుడు చెప్పండి, అన్నది. అందుకొరకే ప్రియమైన బలహీనతలు ఎటువంటి ఒకరు చేసే తమ్ముడైనటువంటి హేబేలును సొంత అన్న దేవునికి చోటి, దేవునికి చోటి. యాకోబు ఎంతవరకు తన సొంత ఈ కుటుంబాల మనం ఈ కుటుంబాల మనం ఏమన్నా చోటిస్తే ఉన్నటువంటి కుటుంబం మనకు ఏశావు తనను చంపుతానంటే ఒకటి మనకు నచ్చనప్పుడు చేసిన ఎలా నువ్వు అవకాశం మంచి మోసం చేశాడు కానీ ఖచ్చితంగా ఆమె ఇంటిలోనే చాలు ధైర్యం ఎప్పుడు కూడా రాజీ ఎన్నిసార్లు పడండి. ఆ మాట చదవండి. ఆది కాండము ఆ ఆ
తాను వారి ముందర వెళ్ళుచు తన సహోదరుని సమీపించు వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను.
వరకు ఏడు మార్లు నేలను సాగిలపడెను అని రాయబడింది. ఎన్నిసార్లు అట? ఏడు మార్లు, సంపూర్ణ సంఖ్య. ఏడుగా తగ్గించుకున్నాడో, తాను ఎంతగా తగ్గించుకున్నాడో ఆ మార్చాడట. ఇశ్రాయేలు అటువంటి అంత మాత్రమైనది దేవుని కలిగినటువంటి అంతమైనది దేవుని కలిగినటువంటి అందుకొరకు ఇక్కడ తన దాసులు ఒక సమాచారాన్ని చెప్పి సమాచారాన్ని చెప్పారు. ఇలా ఆ దూతలను ఎందుకు పంపాడో ఉంటుంది, గుండె ఉంటుంది, గుండెంతా కూడా హాల్ట్ అయిపోతుంది. అవునా కదా? హాల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా పిరికి వాడి మీద మరొకని కొంతమంది పిల్లలను ఒక భాగం చేశాడు. రాహేలును తన పిల్లలను దాసీలను కొంత భాగం చేసి ముందే చేస్తున్నాడు. అందుకే అందుకే కనిక కనికరాన్ని పొందుకునే ప్రయత్నం కదా, రక్త సంబంధం కదా, రక్త సంబంధాన్ని చూ దాన్ని చూయించి అందుకే చూయించి అందుకే ఇక్కడ డబ్బులు లేవు, ఇక్కడ డబ్బులు లేవు, వాడిని చల్లార్చాలి. కానీ మీకు సమాధాన పరిచాడట. ఇప్పుడు యాకోబు సమాధానంతో వస్తున్నాడు. దేవుడు ఏ రీతిగా ఐక్యపరిచాడో కదా. ఇప్పుడు ఏశావు హృదయాన్ని కూడా ఎవరి వైపు త్రిప్పాడట? యాకోబు వైపు త్రిప్పాడు. ఇప్పుడు ఇది ఎవరి కార్యమో చెప్పనా? దేవుని కార్యమే. అక్కడ చెప్పండి, రక్త సంబంధం పనిచేయలేదు, ఇంకేం పని చేయలేదు, కానుకలు పని.
అయితే ఈ కార్యం ఎలాగ జరిగింది, ఎందుకు జరిగింది అనంటే, యాకోబు ముప్పై మూడో అధ్యాయంలో భయపడటం మనం చూచాం, కానీ ముప్పై రెండో అధ్యాయంలో ఒకటి చేశాడట. ఏం చేశాడో చెప్పనా? ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం.
నా
ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
నా సహోదరుడైన
నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానం విస్తరింపజేయుదునని సెలవిచ్చితివే అనెను. ఇప్పుడు చెప్పండి, యాకోబు యాకోబు తప్పించబడటానికి కారణం ఏంటి? సమాధానం. ఈ సమయం ఎవరు భోజన పదార్థాలను పంపించో, కానుకలు పంపించో, మీ సొంత ప్రయత్నాల ద్వారా మీరు చేయటానికి మీరు చేయటానికి ఇష్టపడదు ఇష్టపడదు కానీ మీరు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థ ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే చేస్తే శ్రమ మన శ్రమ అంతట్లో ఎవరు తోడై ఉంటారట? దేవుడు తోడై ఉండి నీకు సమాధానం అవసరమైనటువంటి వారితో దేవుడు సమాధాన పడునట్లు వారి మనసులు ఏం చేస్తాడట? మారుస్తాడట, మారుస్తాడట. అందుకొరకే ప్రియజన బిడ్డలారా, దేవుడు ఉన్నటువంటి కుటుంబాలకు దేవుని సమాధానం దొరుకుతూ ఉంది. దేవుని సమాధానముతో ఆరోగ్యదాయకమైన ఆరోగ్యదాయకమైన స్వస్థత స్థలమైనటువంటి కుటుంబాలను మనం ఏర్పాటు చేసుకుంటాం. ఖచ్చితంగా మానవ సంబంధాలన్నీ కూడా సరిచేయబడాలి అని అంటే అది దేవుని వల్ల మాత్రమే కలుగుతుంది, సాధ్యమవుతుంది. ఇక రెండవది, దేవుని సహవాసముతో మనము ఆరోగ్యదాయకమైన స్వస్థత స్థలమైనటువంటి కుటుంబాలను మనం ఏర్పరచుకుంటాం. ఈరోజు మనం చదివినటువంటి రెండవ పాఠములో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి తొమ్మిది వచనాలు మనం గమనించినప్పుడు అక్కడ నాలుగు ప్రాముఖ్యమైనటువంటి వారిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఒకటి తల్లిదండ్రుల గురించి, రెండు పిల్లల గురించి, మూడు దాసుల గురించి, నాలుగు యజమానుల గురించి. ఎవరట? ఒకటి తల్లిదండ్రులు, రెండు పిల్లలు, మూడు దాసులు, నాలుగు యజమానులు. నేనేమంటానంటే వీళ్ళందరూ ఎక్కడుండేవాళ్ళు? ఒకే కుటుంబంలో ఉండేవారు.
తల్లిదండ్రులు పిల్లలు సమ్మేళనమే కుటుంబం. వారితో పాటు కొందరు యజమానులు ఉంటారు, కొందరు యజమానులు ఉంటారు తమ దాసులను కూడా కుటుంబస్తులుగా ఎంచేవారు ఉంటారు. అవునా కాదా? కదా. వారసత్వం లేకపోతే పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి వాస్తవం, పిల్లలు పుట్టకపోతే పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ఒక పరిణామం ఏంటి అంటే ఇంటిలో ఉన్నటువంటి దాసుల్నే వారసులుగా చేసుకునేవారట, ఇంట్లో ఉన్నటువంటి పనివారినే. అందుకొరకే అబ్రాహాము ప్రార్థన చేస్తారు కదా, ఏమన్నా ఏ ఏమన్నా ఏమి ప్రభువా, నేను ఏమి లేని వాడును, సంతానం లేని వాడును, ఎలియాజరే నా ఇంటికి ఆస్తికర్త అవుతాడు కదా. అంటే ఎలియాజరు ఎవరు? ఇంటి దగ్గర పనిచేసేవాడు. ఇంటి దగ్గర పనిచేసేవాడు ఆస్తికర్త ఏమవుతాడు అని అంటే సంతానం లేకపోతే ఇంట్లో ఉన్న పనివాడే ఏమవుతాడంటే తల్లిదండ్రులు. అందుకొరకే ఈ కోపం ఏశావు తన తమ్ముడైన యాకోబు మీద కోపం పెంచుకున్న కారణాన్ని బట్టి ఏం జరిగిందట? అన్నదమ్ములు కలిసి ఉండవలసిన అన్నదమ్ములు ఏమైపోయారట? విడిపోయారు. కయీను తన తమ్ముడైన హేబేలు మీద కోపం పెంచుకున్న కారణమును బట్టి ఆ, హేబేలు ఏమైపోయాడట? బలి అయిపోయాడట, చచ్చిపోవాల్సి వచ్చింది. అందుకొరకే మీ పిల్లలను సక్రమంగా పెట్టడానికి కోపపడు కానీ పాపం చేయదు. మీ కోపము మీ పిల్లలకు కోపం తెప్పించే రీతిగా ఉండకూడదు. మీ శిక్ష మీ పిల్లలకు కోపం తెప్పించే రీతిగా ఉండకూడదు కదా. మన కోపం పిల్లలను సరిచేయగలదేమో కానీ పిల్లల కోపము మన నుంచి దూరం అవునట్లు చేస్తుంది. పిల్లల కోపం ఏం చేస్తుంది? మన నుంచి దూరం అవునట్లు చేస్తూ ఉంది. మానసికంగా వారు వ్యతిరేకమైన ఆలోచనతో తమ ప్రాణాన్ని సైతము కోల్పోయేటువంటి వారుగా ఉంటారు. అందుకొరకే తండ్రులారా, మీ పిల్లలకి ఏం చేయొద్దు అన్నాడు? కోపం రేపించొద్దు అన్నాడట. పిల్లలకు కూడా చెప్తా ఉన్నాడు, భూమి మీద మీరు ఎక్కువ కాలం బ్రతకాలి అన్నట్టు పిల్లలారా మీ తల్లిదండ్రులను ఏం చేయాలట? సన్మానించాలి. ఇప్పుడు చెప్పండి, కుటుంబంలో కేవలం తల్లిదండ్రులదే కాదు బాధ్యత, ఎవరిది? పిల్లలది కూడా బాధ్యత. పిల్లలది మాత్రమే కాదు, తల్లిదండ్రులు మాత్రమే కాదు, ఇంట్లో ఉన్నటువంటి యజమానులు అనబడినటువంటి తల్లిదండ్రులది బాధ్యత. యజమానులు ఎలా ఉండాలట? తమ దాసుల పట్ల కఠినంగా ఉండకుండా ఎలా ఉండాలి? చదవండి ఈ మాట.
దాసులారా,
మీకును వారికి యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతం లేదనియు ఎరిగి వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడు. ఇప్పుడు యజమానులకు దాసులకు చెప్తా ఉన్నాడు. యజమానులు ఇంట్లో ఎలా ఉండాలి, దాసులు ఎలా ఉండాలి కదా, ఒకరి ఎడల ఒకరు ఏ రీతిగా నమ్మకంగా పనిచేయాలి కదా. దేవుని కలిగిన దాసులు, దేవుని కలిగినటువంటి యజమానులు తమ కుటుంబంలో వారి బాధ్యతను విస్మరించక ఒకరినొకరు సంతోషపెట్టినట్లు తమ బాధ్యతలను నిర్వహించాలనేటువంటిది బైబిల్ చెబుతున్నటువంటి వాస్తవం. అయితే ప్రియమైన బిడ్డలారా, ఈ నలుగురు యొక్క ఆ బాధ్యతలను దేవుడు చెప్తూ వీరందరిలో వీరందరిలో ఒక ప్రత్యేకతను అక్కడ చెప్తా ఉన్నాడు. ఏంటో తెలుసా? మీరు ఏది చేసినా ప్రభువుకు అంగీకారయోగ్యంగా చేయాలి, ప్రభు శిక్షలో పెంచాలి, ప్రభువును బట్టి సమస్తమును చేయండి అని దాసులకు చెప్పినా, తల్లిదండ్రులకు చెప్పినా, పిల్లలకు చెప్పినా, యజమానులకు చెప్పినా ఎవరిని బట్టి చెప్తానంట? ప్రభువును. ప్రభువుతో మన సంబంధాన్ని బట్టే మన యొక్క బాధ్యతలను కొనసాగిస్తేనట మనము చిన్న పనిలోనైనా నమ్మకంగా ఉంటాం, పెద్ద పనిలోనైనా నమ్మకంగా ఉంటాం. మన బాధ్యతలు సరిగ్గా చేయాలి అని అంటే ప్రభు యొక్క శిక్ష, ప్రభు యొక్క బోధ మన పిల్లలకు అవసరమే, మనకు అవసరమే కదా. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు అవసరమే. అందుకే ప్రభు యొక్క సహవాసము చేయాలంటే ప్రభు ద్వారా ప్రభు ద్వారా అనుగ్రహించబడే రక్షణ పొందుకోవాలి. ప్రభు రక్షణ పొందుకోవాలంటే ప్రభునందు ఏముండాలట? విశ్వాసం మనకి ఉండాలి. ప్రభునందు విశ్వాసమే మనల్ని ఆయన సహవాసములోనికి నడుపుతా ఉంది. దాయకమైన స్వస్థత స్థలమైనటువంటి కుటుంబాలను మనం ఏర్పరచుకోవచ్చు. అందుకొరకే మన బాధ్యతను మనము సరిగ్గా చే మనకి ఎవరి సహవాసం అవసరం అట? దేవుని సమా సహవాసం ఉంటే ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరి పట్ల ఏ పనులు చేయాలో, ఎవరి పట్ల ఏ బాధ్యతను మనము జరిగించాలో, ఈ విషయాలన్నీ కూడా మన మధ్యలో ఉంటాయి. ఇక మూడవది మనం చూస్తూ ఉంటే దేవుని చిత్తము ద్వారా మనము ఆరోగ్యదాయకమైన స్వస్థత స్థలమైన కుటుంబాలను మనం ఏర్పరచుకోవచ్చట. దేవుని చిత్తం అంటే వాస్తవానికి మన ఇష్టాన్ని మాత్రమే జరిగించడానికి ఇష్టపడతాం, అవునా కాదా? ఇంట్లోనైనా, వీధిలోనైనా, సంఘంలోనైనా, ఏ స్థలంలోనైనా మనం ఇష్టం వచ్చినట్లుగానే ప్రవర్తిస్తాం. మనకిష్టమైనది తండ్రి దగ్గర మన చిత్తాన్ని మనము చేయటానికి ప్రారంభిస్తే నష్టం ఎవరికో చెప్పనా? మనకే నష్టం. అందుకొరకే అందుకొరకే పరలోకమందున్నటువంటి తండ్రి అయినటువంటి దేవుని దగ్గర మన ప్రవర్తన ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని బట్టి ఈ రోజున ఒక ఉపమానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకు అందిస్తా ఉన్నాడు. ఏంటి ఆ ఉపమానం అని అంటే, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారట. ఎవరు? ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారట కదా. రెండవ కుమారుడు తన తండ్రి నుంచి ఎడబాటు కోరుకున్నాడట, స్వేచ్ఛను కోరుకున్నాడట. స్వేచ్ఛను కోరుకొని తన తండ్రి దగ్గరికి వెళ్ళి నా ఆస్తిలో నాకు వచ్చే భాగాన్ని, ఇప్పుడు చెప్పండి, వాస్తవానికి ఆస్తి ఎవరిది? కానీ తనకు అర్హత లేకపోయినా ఏమడుగుతా ఉన్నాడట? అర్హత లేకపోయినా ఆస్తి అడుగుతా ఉన్నాడట. కానీ అర్హత లేనటువంటి వాడైనప్పటికీ తండ్రి యొక్క ఆ ప్రేమ ఎటువంటిదని అంటే, తండ్రి కుమారులు ఎళ్ళ జాలి పడినట్లు నేను మీద మీ మీద జాలి పడుతున్నానని బైబిల్ చెబుతున్నటువంటి వాస్తవం ప్రకారంగా ఈ తండ్రి కూడా కుమారుడి మీద జాలిపడి తన మూర్ఖత్వాన్ని కూడా అంగీకరించి ఏం చేశాడట? తను కోరినటువంటి స్వేచ్ఛని ఇచ్చాడట. తన స్వేచ్ఛను బట్టిస్తున్నట్లుగా రాయబడింది. పాడు చేయబడినటువంటి ఆస్తి ద్వారా దురవస్థ పాలయ్యాడు. ఎంత దురవస్థ పాలయ్యాడు అని అంటే, ఎక్కడో పందుల యజమాను దగ్గర దాసుడుగా పనిచేయాల్సి వచ్చిందట. రాజకుమారుడిగా, యజమానుడిగా, యజమానుడు తర్వాత యజమానుడు స్థానంలో ఉండవలసినటువంటి వాడు ఏమయ్యాడట? కూలివాడు. ఒక బహుస్పష్టమైన ఈ తండ్రి ఎక్కడికి వచ్చి ఎక్కడికి వచ్చాడట? కుమారుని పరమ తండ్రిని కలిగినటువంటి కుటుంబం నష్టపోతాం నష్టపోతాం కోల్పోయిన తర్వాత మారు మనసు పొందటం ఆ, ప్రారంభించాడట. అయితే ప్రియమైన బిడ్డలారా, దురవస్థ రాకముందే దురవస్థ రాకముందే తండ్రి దగ్గరకు చేరాలి కదా. ఆ దురవస్థ వస్తుందని గ్రహించి గ్రహించి మనము తండ్రిని విడిచిపెట్టకుండా మనము తండ్రిని విడిచిపెట్టకుండా మనము అందరూ లేచినటువంటి అందరూ లేచి నిలబడదాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుంచి నాలుగు వందల నలభై ఏడు. సృష్టి పిత సర్వోన్నత సమర్పింతు.